అనగనగా ఒక అడవిలో హరిణి అనే ఒక జింక ఉండేది. అది చాలా వేగంగా పరిగెత్తగలిగేది. అందుకే ఇతర జంతువులందరూ దానిని అభిమానంతో చూసేవాళ్ళు. అలా హరిణికి కూడా గర్వం పెరుగుతుంది. ఆ గర్వంతో అది తరచూ ఇలా చెప్పేది, నేను ఎంత బలహీనమైనా నా వేగం నన్ను ఎవరి నుంచైనా కాపాడుతుంది అని. అయితే ఒకరోజు నక్క ఎలాగైనా హరిణి గర్వం తగ్గించాలని ఒక ఉపాయం చేస్తుంది. నక్క అనుకోకుండా ఓ ముళ్ళ పొద వెనక నుండి వచ్చి అక్కడే ఉన్న హరిణి అనే జింకతో కంగారుగా ఇలా మాట్లాడుతుంది. హరిణి, పక్క అడవిలోకి వేటగాళ్లు వచ్చారు. వాళ్ళు ఇప్పుడు ఇక్కడికే రావడానికి సిద్ధంగా ఉన్నారు. నువ్వు వెంటనే ఇక్కడి నుండి వేగంగా పారిపో. ఈ దారిలో వెళ్ళు, వాళ్ళు నిన్ను పట్టుకోలేరు అని చెప్తుంది. హరిణి ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా నక్క చూపిన దారిలో పరిగెత్తింది. ఎందుకంటే దానికి తన వేగంపై మాత్రమే నమ్మకముంది, సమయాన్ని వృధా చేయకుండా. కాని ఆ దారిలో ఒక పెద్ద గుంత ఉంది. హరిణి ఆ గుంతలో పడిపోయింది. తలకి కాళ్ళకి గాయాలయ్యాయి. అసలు నడవలేని స్థితిలో ఉంది. నక్క పెద్దగా నవ్వుతూ పక్కనే నిలబడి ఇలా అంటుంది, నీ సామర్థ్యం నిన్ను కాపాడగలదేమో, కాని కొంచెం సమయం తీసుకుని నువ్వు ఓ నిమిషం ఆలోచించి ఉంటే నువ్వు ఆ గుంతలో ఇంకా నా మాయలో పడేదానివే కాదు. చివరికి ఎలుక, గద్ద, నెమలి కలిసి హరిణిని గుంత నుంచి బయటకు తీశారు. చికిత్స చేసి మళ్లీ నడిచేలాగా చేశారు. ఆ రోజు నుండి హరిణి ఎప్పుడూ చెప్పేది, నేను పరిగెత్తగలను, కాని ఇప్పుడు నాకు తెలిసింది, ముందు చూపుతో ఆలోచనతో పరిగెత్తాలి. పరిగెత్తడం వచ్చు కదా అని కళ్ళు మూసుకుని పరిగెత్తలేను కదా, నాకు ఇప్పుడు బుద్ధొచ్చింది అంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే మన S A S entertainment ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.